मोबाइल रख लो लगे तो चलेगा। मोबाइल रख लो।
पावर बैंक किसका है?
तुम्हारा है। वही मोबाइल रख लो, उसके बदले लगे तो। अरे चाय इसमें है ना थोड़ा। अरे इसमें चाय खत्म हो गया, अभी चाय रखना, वो थोड़ा गर्म करके इसमें डालो, इसमें है। गरम करके।
ముల్లంగి ఇది, ముల్లంగి, మొక్కజొన్న, బూడిద గుమ్మడి, ఇంత పొద చిక్కుడు, ఇదంతా పొద చిక్కుడే. పొద చిక్కుడు మధ్యలో ఈ పల్లేరుకాయ చెట్లు ఆల్రెడీ పెరికిస్తున్నా. నాటి ఇరవై ముప్పై రోజులు అయింది, ఇప్పుడు పూత రాలేదు.
పూత చెట్టు మందు కొట్టాలి, పచ్చ పురుగు పడుతుంది. మామూలుగా అయితే పీవీసీ పైపులు వేస్తారు, నేను ఈ గ్రిప్ పైపులు వేసాను. అక్కడక్కడ లీక్ అవుతుంది. లీక్ అయిన ప్రతి చోట బూడిద గుమ్మడి చెట్లు వేసాను. ఇటు సైడ్కి వెళ్ళి వేస్తాయని ఆలోచిస్తాం. ఇక్కడ లీక్ అయితే అక్కడ బూడిద గుమ్మడి వేసాను. ఇది పుచ్చ చెట్టు మనం వేయకుండా మొలిచింది. ప్రతి జాయింట్ దగ్గర లీక్ అవుతున్నాయి. ఇది పీవీసీ అయితే లీక్ అవ్వదు. ఇది కూడా ఈ దోస చెట్టు కూడా మనం వేయకుండా వచ్చింది. ఇది పల్లేరుకాయ చెట్టు కూడా. ఏందిరా శనగ పెరికినట్టే ఉందా? శనగ పెరికినట్టే ఉందా? నాకు యాభై చెట్ల దాకా పెరికేసేయాలి చాలు. పెరక్క ముందు, పెరికిన తర్వాత. నేను తీయలేదు, live లేదు.
సర్లే.
ఉపయోగపడే చెట్లు ఇట్లా ఉపయోగం లేదు కదా. నేను వచ్చేసి ఈ పొద చిక్కుడు మాత్రం నీళ్ళు బాగా అవసరం. ఇది మనం కోసేసే చెట్టు. ఇదంతా బూడిద గుమ్మడి. రెండు వందల అరవై రూపాయలు ఇది. ఇట్లా తీగ కట్ చేస్తాను తెప్పించి మళ్ళీ అక్కడక్కడ వదిలేస్తే మొక్కజొన్న. అలసంద గురించి అయితే నాకు తెలియదు నాగలక్ష్మి గారు. ఏం చేస్తున్నా ఇది కూడా నేను ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్లో చూసి మంగళగిరి దగ్గర సారీ రత్నాకర్ రెడ్డి రత్నాకర్ రెడ్డి అనే రైతు దగ్గర తీసుకొచ్చా. యూట్యూబ్లో చూసి తీసుకొచ్చా, కర్షక మిత్ర అని యూట్యూబ్లో తీసుకొచ్చేసాను. నాతో కూడా ఇంకొక ఇద్దరు రైతులు తెచ్చారు. ఉలాలా అని మీ కామెంట్ చేశారు. చూసా, మాకు ఇక్కడ దగ్గర ఉన్న ఊళ్ళో దొరకలా. రేపు నెల్లూరు వెళ్ళి తీసుకొస్తానండి, ఖచ్చితంగా వాడతాను. బాగా ఇబ్బందిగా చూపిస్తాను, ఇప్పుడు బీర తోట చూపిస్తాను చూడండి. దానికి వచ్చే కాయలు కూడా బాగా రావట్లా. ఒక్క నిమిషం నాగలక్ష్మి గారు ఇలా ఉండండి చెప్తాను. బ్రదర్ ఉమాప్రకాష్ గారు, ఇది ఆ పొద చిక్కుడు నేను వేసాను. అది రేట్ ఎక్కువ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది అన్నారు అని ఆలోచనతో వేసి నాతో కూడా ఇద్దరు రైతులు తెచ్చారండి. అంటే ఆ రైతుని చూసి నేను తెచ్చా. ఆయన నాకంటే సీనియరు. అతనికి అతను అతని పొలం వచ్చి రేగడి, ఇది మనం తీసుకునేలా. అతను వేసిన తర్వాత వర్షం పడింది. వర్షం పడిన తర్వాత చెట్లు బాగా రాలేదని దున్నేసి ఇప్పుడు బంతి వేసాడు. మనకైతే బాగానే ఉందనుకుంటున్నాను. మీరు ఒకసారి చూస్తే అనుభవాలు పర్లేదంటారా? నాకైతే కొత్తది. ప్రకాష్ గారు మీరేగా పెట్టింది ఉలాల ముందు నాకు కామెంట్లో. నేను కూడా బాగా సెర్చ్ చేశానండి, అది చాలా మంచి కాంబినేషన్ అంట, వాడమన్నారు. ఖచ్చితంగా తీసుకొచ్చి వాడతాను. ఈ పొద చిక్కుడికి ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువ వాటర్ కావాలండి, ఇంకేం అడగ కానీ ఎక్కువ వాటర్, ఎక్కువ వాటరు, పచ్చ పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు అంటారు కదా, అది అది తప్ప ఇంకేం ఇబ్బంది లేదు. రేట్ ఎలా ఉంటుందో చూడాలి. సొరకు కూడా ప్రకాష్ గారు ఉన్నారా? ఒకసారి హాయ్ చెప్పరా ఉంటే. సొరకు కూడా ఇది పడిపోయింది మనకు తెగులు పడిపోయిన చెట్లు ఇలా వస్తున్నాయి కాయలు, అవన్నీ కట్ చేసేస్తున్నాను, కట్ చేసి దూరంగా పారేస్తున్నాను. ఇదండి సొర విషయం. ఓకే సార్, ఉల్లాల మార్కర్ అవి విడివిడిగా వస్తాయండి రెండు. ఉలాలు అయితే ఎకరాకి సిక్స్టీ గ్రామ్స్ సరిపోద్ది అన్నారు. దోమకు ఎటువంటి ఇబ్బంది లేదండి, పేనుబంక ట్రిప్స్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకేనండి, పురుగు దోమకు ఎటువంటి ఇబ్బంది లేదన్న పేనుబంక ట్రిప్స్ అబిడ్స్ ఇవే మనం కంట్రోల్ చేసుకో. నేను కొత్త బ్రదరు, అందుకని మీరు చెప్పిన తర్వాత చేసిన రెండు కాంబినేషన్లు వస్తాయా? రెండు కలిపి వాడుకోవాలా? చూడండి ఎలా అయిపోతుంది.
నేను ఖచ్చితంగా తెచ్చి వాడతాను ప్రకాష్ గారు, రేపే తీసుకొచ్చి వాడతాను. రైతుకు పండించుకోవడం ఒక ఎత్తు అయితే మార్కెటింగ్ అంతకు రెండు ఎత్తులు. ఎంత ఉంటుందండి ఇదైతే? ఉలాలు అయితే ఫైవ్ నైంటీనో సిక్స్ హండ్రెడ్ చెప్పారు. మార్కర్ ఎంత వాడుకోవాలా, ఎంత ఎంత క్వాంటిటీ? నాకు ఫస్ట్ కాకర కూడా బాగా ఇబ్బంది పెట్టింది. ఉలాల తైచి జపాన్ మందు ఖచ్చితంగా అండి. Thank you so much. కొత్త కొత్త వాడికి మంచి సలహాలు ఇస్తుంది. ఇలాంటి వాళ్ళు ముందు సలహాలు ఇస్తుంటే ఇలాంటి పంటలు ఎన్నో వేయగలం. ఇది మనకి ఆ రోజు కాకర కూడా మనకి ఎక్కువ జర్మినేషన్ రాలేదు, ట్వంటీ పర్సెంట్ వచ్చింది. ఆ ఉద్దేశంతో ఇది దోస వేసాం. ఇదన్నా పర్లేదు. ఇక్కడ చూడండి అసలు ఇది దోస తోట. అవును ప్రకాష్ గారు, మొన్న వైరస్ ఆకులన్నీ కట్ చేసి తీసేసాను, అది వీడియో కూడా చేశాను, అన్నీ అసలు కాల్ చేశాను. నేను మామూలు ఆక్వా కల్చర్ చేస్తాను, ఆక్వాలో చేసేది మేము. ఏదన్నా వైరస్ వచ్చి రొయ్యలు ఉంటే అవి ఎత్తుకో ఎక్కడో దూరంగా పూర్తి చేయడం అట్టా అని చేసేది. అంతే పెద్ద తేడా లేదు ఆక్వా రొయ్యలు రొయ్యలకి మన అగ్రికల్చర్కి. మీది ఎక్కడండి ప్రకాష్ గారు, ఏ డిస్టిక్? అంటే ఎకరాకి అరవై గ్రాములు సరిపోద్దని దాంట్లో చూశాను. అంటే వన్ నూట ఇరవై గ్రాములు తెచ్చుకోమంటారా? ఎకరా అండి మనం వేసినది, బీరా సొర కాకరా ఎకరా వేస్తున్నాము. అరవై గ్రాములు తెచ్చుకోమంటారా, వన్ ట్వంటీ గ్రామ్స్ తెచ్చుకోమంటారా? ఇదండి ఇది అదే కదా మీరు చెప్పింది, పేను బంక ట్రిప్సే కదా. ఇదైతే పూర్తిగా అసలు కాయలు రావడమే మానేసి బాగా ఇబ్బందిగా ఉండేది ఇదే ఈ లైనేనండి. ఇది వచ్చే కాయలు కూడా ఎలా వస్తున్నాయి చూడండి, చూపిస్తాను కోసి. ఇదండి వైరస్ చెట్టుకున్న కాయలు మాత్రం అసలు ఆ చెట్లు అప్పుడు చాలా చెట్లు తీసేసాను. ఇదిగోండి ప్రకాష్ గారు, ఇది కట్ చేసిన ఆకులు ఇవి, సొరప్పుడు కట్ చేశాను కదా వైరస్ ఇవన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చాయి. కట్ చేసేటప్పటికి ఇలా ఉన్నాయి. ధనుక మార్కర్ వచ్చి ఐదు వందల ఎంఎల్ రెండు వందల లీటర్లకి. ఓకే, ఉలాలా వచ్చి వన్ ట్వంటీ గ్రాములు. ఓకే అండి, ఎకరాకి ఇది నూట ఇరవై గ్రాములు, అది హాఫ్ లీటర్ తీసుకోమన్నారు. రెండు కలిపి వాడుకోవచ్చుగా ఒకేసారి. ఈ పండు ఎక్కండి, ఎవరన్నా రైతులు తెలిసిన రైతులు ఉంటే చెప్పండి. పండు ఈగ కొట్టేసి పురుగులు వస్తున్నాయి. పండు ఈగ గురించి ఏదైనా తెలిసింటే ఒకసారి చెప్పరా, కామెంట్ చేయరా. అప్పటికి వైరస్ ఉన్న కాయలు కూడా చాలా వైరస్ ఉన్న కాయలు చాలా తీసేసాను ఈరోజు. ఒక ఫైవ్ ఐదు కేజీలు దాకా వచ్చి చూడండి ఎలా అయిపోయింది, ఇది ఎన్ని కాయలు వేస్ట్ అయిపోయినాయి చూడండి. ఓకే అండి ప్రకాష్ గారు, కడప. మీరు ఏ వ్యవసాయం చేస్తుంటారండి? సారీ, ఏ పంటలు వేస్తుంటారు ఎక్కువ? కట్ చేసుకునే సరిపోతుంది రోజంతా. చూడండి అన్నీ వే కట్ చేయడం దూరంగా పారేయడం. ఓకేనండి. పవర్ స్ప్రేతో కొట్టమంటారు, మామూలు స్ప్రే మేలు అంటారు? తడి చెట్టు కొట్టండి, నా ఏమీ కాదు, డోసు ఎక్కువ పడాలి, తక్కువ పడాలి. ఓకేనండి, పవర్ స్ప్రేతోనే బాగా కొడతాను, వేస్తాను. కంట్రోల్ అయిపోద్దండి ఇది వైరస్, చెట్టు కంట్రోల్ అవుద్దా? చెట్లు కూడా పీకి పీకేయాల్సి వస్తుంది. తడి చెట్టు కొడతానండి, డోసు ఎక్కువ పడుతుంది. Okay, thank you, thank you Prakash గారు. ఇది పండు ఎక్కేదన్నా ఐడియా ఉందా సార్ ప్రకాష్ గారు? ఇదిగోండి వైరస్ వచ్చింది, కాయ ఇలా వచ్చేస్తుందండి, అంతే, ఇంకా అంతే ముదిరిపోతుంది. ఈ రెండు రోజులు అసలు పూర్తిగా అసలు మనం ఏం కటింగ్ కటింగ్ చేస్తే రావట్లేదు. మొత్తం ఆ మూడు రోజులు అరవై కేజీలు వస్తే ఈ ఈ రెండు రోజులు ఒక ఐదు కేజీ. ఈరోజు కూడా కట్ చేశాను. ఇదంతా ఈ రెండు వైరస్ వచ్చింది. అది మార్కర్ ఎంత కాస్టు, ఇది ఎంత కాస్ట్ అండి? మార్కర్ ఎంత ఉంటుంది? ఇది పండు ఇదే కదా ప్రాబ్లం.
మీరు ఏ పంటలు ఇస్తారు సార్ ప్రకాష్ గారు? పండు ఆల్రెడీ మనకు ఆన్లైన్లో హైదరాబాద్ నుంచి డెలివరీ ఇస్తారు. అదేంటో పెట్టరా అని ఒకసారి ఫోన్ నెంబర్ పెట్టినా నాకు వాట్సాప్ చేయగలరా? ఏదో పేస్ట్ లాగా అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారు అదేనా? నా ఫోన్ నెంబర్ పెడతాను సార్ తర్వాత మీకు. సార్ నాకు వాట్సాప్ చేయరా? ఇదండి ఎంత తేడా అంటే మనకి వైరస్ పడని దగ్గర కాపు కానీ కాయ నాణ్యత కానీ ఎంత బాగుందంటే ఇదండి. ఈ వైరస్సే లేదు, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది వైరస్ పడిన చెట్ల వరకు ఇది ఇదైతే ఇంకా చాలా నీట్గా ఉంది. కాయ నాణ్యత చూడండి ఎలా ఉన్నాయి. ఒక్క నిమిషం సార్.